Snow Music Studio.
అభిషేకం జరుగుతుంది. నీవు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చెయ్యాలి అంటే అదే చిరునవ్వుతో సరే తండ్రి అన్నారు. భగవద్గీతలో చెప్పినట్టుగా దుఃఖేషు అనుద్విగ్నమనా సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీమునిరుచ్యతే. సుఖం కలిగి నీవు రాజు అన్నప్పుడు పొంగిపోలా, అరణ్యానికి వెళ్ళిపోమని దుఃఖం కలిగే మాట చెప్పినా కానీ కుంగిపోలా. రాజ్యము పట్ల రాగము లేదు, అరణ్యాల్లో పులులు సింహాలతో రాక్షసులతో జీవించాలి అనే భయము లేదు. అలాంటి రామచంద్రమూర్తి ఎంతటి గొప్పవాడంటే ఆ యుద్ధం సమయం దగ్గరకు వచ్చినప్పుడు ఆ యుద్ధానికి అంతా సిద్ధం చేసి లంకకు ఇటువైపున సముద్రం ఒడ్డున ఉన్నప్పుడు విభీషణుడు వస్తాడు. చూస్తాడు ఆంజనేయ స్వామి అంటాడు, రామా నీవు శరణాగత వత్సలుడు, ఆయన శత్రువైనా సరే నువ్వు శరణు అంటే శరణు ఇచ్చి తీరవలసిందే అంటాడు. అప్పుడు సరే ఆంజనేయ అని విభీషణానికి శరణు ఇస్తున్నాను, ధైర్యంగా ఉండంటాడు. ఇది సంగతి అని చెప్పేసి రాముడు వారికి విభీషణుడు అంతా విన్నవించుకున్నాక అప్పుడు రాముడు నుంచుని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆ గుడ్డుకు గురిపెట్టు అంటాడు. ఆ అందుకే ఇంటి గుట్టు లంకకి చెప్పేది సామెత వచ్చింది బంగారం. అప్పుడు రాముడు ఆ రావణాసురుడిని సంహరించి అప్పుడు సీతను చేపడతాడనమాట. అప్పుడు లక్ష్మణుడు అంటాడు, ఆహా అన్నయ్య, ఈ లంక ఎంత బంగారు మయమైపోయింది, ప్రతి వస్తువు బంగారమే, గోడలు బంగారమే, తలుపులు బంగారమే, రాజ్యమంతా బంగారమే. ఇటువంటి బంగారపు లంకను.
సత్కవిత్వముల ధారలు దారత ఉక్కు మను నమ్ముకుంటిని నమ్ముకుంటిని సమ్మిళదార్ద్రభావ వచసా మనసా పదే పదే రమ్మని చేరపించుయు శిరమ్ము ఉరమ్మున చేర్చునట్టి మా అమ్మను నమ్ముకుంటిని. అమ్మను అమ్మనంచు హృదయమున పమ్మిన సత్యదీక్షతో సుమ్ములు గిమ్ములుంగునక చొక్కి శరీరము వాయకుండ ఏ సమ్మెట పోటులన్ బటక సద్గతి శ్రీహరి భక్తి తత్పరాధ్యమున రాజరాజుగ తుషారపటీర మరాళ కీర్తి అయి కొమ్ముల క్రుమ్ము గిత్తలను కోలను బట్టి పొలాల సౌరులో దుమ్ములు ధూళి బూసికొని దుక్కిట దున్నుట చేజనించులే చెమ్మట.
ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు సభను ఉద్దేశించి ఒక నిమిషము మాట్లాడతారు.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఆర్ఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ హిందూ సమ్మేళనం కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేసి హిందువులందరినీ ఐక్యం చేస్తూ వారిని మోటివేట్ చేసే విధంగా ఈ రోజున ఒక కార్యక్రమం ఇక్కడ ఒక మంచి కార్యక్రమాన్ని వీరు చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. అయితే ఇందట వారు పెద్దలు చెప్తూ ఉన్నారు, ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమం చేయాలని ఒక సంకల్పంతో ఈ రోజున ముందుకెళ్తున్నట్టుగా వారు చెప్పటం, ఈ రోజున ఇక్కడ అవనిగడ్డ మండలంలో ఇక్కడ ఏర్పాటు చేశామని చెప్పి వారు ఇందాక వివరించడం జరిగింది. చాలా గొప్ప కార్యక్రమం. కానీ నాన్నగారేమో హైదరాబాద్లో ఉన్నారు, నేను కూడా వేరే ఒక పని పెట్టుకున్నాను. పొద్దు వాళ్ళ పొద్దునే వెళ్ళిపోవాల్సింది విజయవాడ, ఈ కార్యక్రమం ఉందని చెప్పి ఇప్పుడు వరకు ఉండటం జరిగింది. ఇంకా కాసేపు ఉండి ఈ కార్యక్రమం మొత్తం తిలకించాలని ఉంది, కానీ వేరే ఒక కార్యక్రమం ఉండటం వల్ల వల్ల వారికి ముందుగా పర్మిషన్ తీసుకుని ఇట్లా.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమ ఢమ ఢమమని డమరుక ధ్వని సలిపి జడతని బదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అడువడు అడుగున తన తనువున నిలిచి చలనమే కలిగించరా, భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికార, వరదై ముంజై జలలింగమై ఘోరా, వరమై వశమై ప్రబలమౌ భూలింగమై వరమిడరా, జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా, శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ హర హర జయ జయ దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
శ్రీ దుర్గాదేవి వై ఊగుయాల మా తల్లి ఉయ్యాల.
శ్రీ దుర్గాదేవి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
మహిషాసుర మర్దిని వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
మహిషాసుర మర్దిని వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
రాజరాజేశ్వరి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
రాజరాజేశ్వరి వై ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
శ్రీశైల భ్రమరాంబ ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
శ్రీశైల భ్రమరాంబ ఊగు ఉయ్యాల మా తల్లి ఉయ్యాల. ఊగవ మా ఉయ్యాల ఊగు ఊగు ఉయ్యాల ఊగవ మా ఉయ్యాల
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల మా తల్లి ఉయ్యాల.